ఫైనల్లీ ఇక్కడ చాలా కష్టంతో చిన్నుకైతే స్కూల్లో సీట్ దొరికింది. అక్కడ జాయిన్ చేయించాలి అంటే తనకి ఫిజికల్ సర్టిఫికేట్స్ అలాగే వ్యాక్సిన్స్ అయితే కావాలి. అక్కడికే వెళ్తున్నాము. ఆల్రెడీ ఒకసారి వెళ్ళి త్రీ వేయించాము. ఆ రోజు గోల గోల చేశాడు. అందుకే ఇప్పుడు చెప్పకుండా వెళ్తున్నాం. వాడి మాటల్లోనే వినండి.
మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావు మమ్మీ?
ఏంటి చిన్ను? మొన్న వెళ్ళాం కదా అక్కడికి,
మొన్న అంటే మొన్న ఎక్కడికి వెళ్ళాం?
నీకు ఇంజెక్షన్స్ వేశారుగా, ఏంటి అయ్యి?
shorts. నేను రోజు కూడా.
మొన్న ఎన్ని వేశారు చిన్ను?
ఓ దానికోసం ఈరోజు
మళ్ళీ ఈరోజు కూడా ఉన్నాయి కోట,
ఏంటి రెండా మూడా?
మూడు ఉన్నాయి. అమ్మ జున్ను అక్కడ నవ్వుతుంది చిన్ను.
అదే నేనెందుకు ఇక్కడికి వచ్చింది? ఈ విషయం చెప్తే ముందే రావాలి, ఇప్పుడు చెప్పారు.
చూసారుగా, ఇదైతే మేము వెళ్ళే దారిలో ఉందన్నమాట. ఏదో పార్క్ అని చెప్పారు. అవన్నీ చూసారా, మనం సినిమాల్లో చూస్తాం, పై దాకా తిరుగుతూ ఉంటాయి, చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇటు మనకి ఎంట్రన్స్ అయితే ఉంది. మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే అంత పెద్దవి ఎక్కే అంత ధైర్యం మనకి లేదు కదా, పైనుంచి చూస్తేనే భయము. మనం ఇప్పుడు వచ్చేసి రైట్ సైడ్ వెళ్ళిపోతాం. ఫైనల్లీ వచ్చాము. ఇక వచ్చి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ అది తీసుకోవాలి కదా, మా హస్బెండ్ దానికోసం వెళ్ళారు. ఇంకా పిల్లలకి మధ్యలో వాటరు స్నాక్స్ అయితే కంపల్సరీ బయటకు వెళ్తున్నామంటే పెట్టుకుంటాం కదా, ప్రతి ఒక్క చిన్నపిల్లలు ఉన్న తల్లి చేసే పని అదే కదా. మా వారైతే ఇంకా అక్కడికి వెళ్ళి అది ఇన్ఫర్మేషన్ సెంటర్ అనమాట. ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటాయి, ఏ టైంలో పిలుస్తారు ఏంటి అని మనం వెళ్ళి మన డీటెయిల్స్ అన్నీ ఇస్తే ఆల్రెడీ త్రీ వేసారు కాబట్టి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు మనం వెళ్ళి చెప్తే మనకు అపాయింట్మెంట్ ఇచ్చారుగా, దాని ప్రకారం ఒక టోకెన్ అనేది ఇస్తారు. ఆ టోకెన్ చూపిస్తాను, ఎలా ఉందో మీరు చెప్పండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఇదే వాళ్ళు ఇచ్చిన టోకెను. దీన్ని చూడగానే నాకు ఏదో గుర్తొచ్చింది, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. కానీ ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది ఏంటంటే, మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి. వాడికి సిక్స్ అనుకున్నాం కదా, ఇప్పుడు త్రీ వేసారు, ఇంకా త్రీ ఉన్నాయంట. చాలా ఇబ్బంది పెట్టి మమ్మల్ని లోపలికైతే వెళ్ళాడు. అసలు మారం చేశాడు, గోల గోల చేసేసాడు అనమాట. వెళ్ళని మొత్తం తిప్పించేశాడు. ఎలాగోలాగా మేము ముగ్గురం పట్టేసుకొని అటొకరం ఇటొకరం ఉండి తీసుకెళ్ళి వేయించాం. తప్పదు కదా, కొన్ని అయితే కంపల్సరీ ఉంటాయి, వాటిలో ఇదనమాట. ఇంకేడ్చినా అలాంటివి చేయించాలన్నమాట. అయితే ఇక్కడ వేయించుకున్న తర్వాత త్రీ లాలీపాప్స్ ఇచ్చింది. కొంచెం హ్యాపీగా ఉన్నాడు, చెప్తున్నాడు ఎన్ని వేసారు అంటే వాడు అదే మళ్ళీ మనం ఇక్కడికి రావాలి, అయిపోయాయి సిక్స్తో అనుకుంటే ఇంకా త్రీ ఉన్నాయి, నెక్స్ట్ ట్వంటీని రమ్మన్నారు. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.